ఏపీలో ధోని ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని ఏపీ విపత్తుల సంస్థ పేర్కొంది. పలు జిల్లాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో పిడుగులు పడే ఛాన్స్ ఉందని పేర్కొంది. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. విశాఖపట్నం, అనకాపల్లి, నెల్లూరు, నంద్యాల, కడప, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోనూ మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. పిడుగులు పడే అవకాశం ఉందని హెచ్చరించింది. రైతులు, వ్యవసాయ కూలీలు, పశువుల కాపర్లు చెట్ల కింద నిల్చోవద్దని ఐఎండీ అధికారులు హెచ్చరించారు. ఏపీలో ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని ఏపీ విపత్తుల సంస్థ పేర్కొంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
సౌజన్య, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పి, అదేవిధంగా పిడుగులు పడే అవకాశాలు ఉన్నాయని ఇప్పటికే వాతావరణ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. దీంతో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాలతో పాటు అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్, గుంటూరు జిల్లా, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని, అదేవిధంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. నేపథ్యంలో రైతులు, వ్యవసాయ కూలీలు, అదేవిధంగా ఉపాధి హామీ పనికి వెళ్ళినటువంటి వ్యవసాయ కూలీలు, పశువుల కాపర్లు, గొర్రెల కాపర్లు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పటికే ఆ రాష్ట్రంలో పలు జిల్లాల్లో కూడా వర్షాలు కూడా పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఆ బంగాళాఖాతంలో ద్రోణి కూడా ఏర్పడింది. ద్రోణి ప్రభావంతో రాబోయే రోజుల్లో కూడా వర్షాలు ఎక్కువగా పడే అవకాశాలు ఉన్నట్టు కూడా ఆ తెలుస్తుంది. ఇప్పటికీ నైరుతి ఋతుపవనాలు కూడా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వ్యాపించి ఉన్నాయి. వీటిలో ఆ నైరుతి ఋతుపవనాల ప్రభావం కూడా వర్షాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేస్తుంది. అదేవిధంగా సముద్ర తీర ప్రాంతానికి సంబంధించినటువంటి మత్స్యకారులు, అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, వర్షాలు పెరిగే కొద్దీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని చెప్పి కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తుంది. మరోవైపు మత్స్యకారులు కూడా వేటకి సముద్రంలోకి వెళ్ళొద్దని చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ అయితే తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right
చౌదరి.
right thank you Raju.